ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 63వ సర్గ యందు గల 1వ శ్లోకం నుంచి 56వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దశరథుడు పూర్వము తాను మునికుమారుని చంపిన వృత్తాంతాన్ని కౌసల్యకు వినిపించుట అనే కథగా వింటారు. పిమ్మట ఆ రాజు కొంతసేపటికి మేల్కొని శోకంచేత పీడింపబడిన మనస్సుతో ఆలోచించడం ప్రారంభించాడు. రామలక్ష్మణులను ప్రవాసానికి పంపివేయడం చేత రాహువు సూర్యుని ఆక్రమించినట్లు గొప్ప ఉపద్రవం దశరథుని ఆక్రమించింది. పూర్వం తాను చేసిన పాపం జ్ఞప్తికి రాగా అతడు దానిని గూర్చి నల్లని నేత్రాంతాలు గల కౌసల్యకు చెప్పదలిచాడు. రాముని అరణ్యానికి పంపివేసిన తర్వాత ఆ దశరథ మహారాజునకు 6వ రోజున అర్ధరాత్రమునందు అతడు పూర్వం చేసిన పాపం గుర్తుకు వచ్చింది. అతడు తాను చేసిన పాపకృత్యాన్ని స్మరిస్తూ పుత్ర శోకార్తి అయిన కౌసల్యతో ఈ విధంగా పలికాడు. ఓ కౌసల్య, మానవుడు పుణ్యమైనను పాపమైనను ఎట్టి కర్మ చేస్తాడో దానికి తగిన ఫలాన్నే పొందుతాడు. తానేదైనా ఒక పనిని ప్రారంభించినప్పుడు అది మంచిదా చెడ్డదా అనే విషయాన్ని, దాని వలన కలిగే ఫలాన్ని, దోషమును ఎవడు తెలుసుకోడో వాడే మూఢుడు, వాడే బాలుడు అని పెద్దలు చెబుతారు. అందమైన పెద్ద పెద్ద మోదుగు చెట్టు పువ్వులను చూసి దాని పండ్లు బావుంటాయి అని అనుకుని వాటిపై ఆశతో ఒకడు మామిడితో నరికి మోదుగు చెట్లు పెంచుతాడు. చివరికి దాని పళ్ళు చూడగానే హతాశుడై దుఃఖిస్తాడు. తాను చేసే కర్మకు ఎట్టి ఫలం కలుగుతుందో తెలుసుకొనక కర్మ వెనుకనే పరిగెత్తేవాడు కింసుక వృక్షానికి నీళ్లు పోసి పెంచిన వాడి వలె దుఃఖిస్తాడు. నేను మామిడి తోటను నరికి మోదుగు చెట్లకు నీళ్లు పోసి పెంచాను. చెడు బుద్ధి గల నేను ఫలములు లభించే సమయమునందు రాముని దూరంగా పంపివేసి ఇప్పుడు దుఃఖిస్తున్నాను. కౌసల్య, శబ్దమును బట్టి బాణంతో కొట్టగల నవయువకుడు అని పేరు పొందిన నేను కౌమారావస్థలో ఉన్నప్పుడు ధనుర్ధారి అయి ఈ పాపాన్ని చేశాను. తెలియక విషం తిన్న బాలునకు వలె ఇప్పుడు నాకు కూడా స్వయంగా చేసుకున్న లేదా తెచ్చుకున్న దుఃఖం వచ్చి పడింది. ఎవరో ఒక వ్యక్తి పలాస వృక్షములను చూసి మోసపోయినట్లే నేను కూడా శబ్దమును లక్ష్యంగా చేసి కొట్టడం చేత కలిగే ఫలాన్ని తెలుసుకోలేకపోయాను. కౌసల్య, అప్పటికి నేను నిన్ను వివాహం చేసుకోలేదు. నేను యువరాజుగా ఉన్నాను. అప్పుడు మదమును కామమును వృద్ధి పొందించు వర్ష ఋతువు వచ్చింది. సూర్యుడు భూమిలో ఉన్న రసములు గ్రహించి కిరణముల చేత జగత్తును తప్పింపచేసి ప్రేతలు సంచరించు భయంకరమైన దక్షిణ దిక్కుకు వెళ్ళాడు.
వెంటనే వేడి మటుమాయమైంది. నిగనిగలాడుచున్న మేఘాలు కనబడ్డాయి. అప్పుడు కప్పలు, చక్రవాకములు, నెమళ్ళు అన్నీ సంతోషించాయి. తడిసిపోయిన రెక్కల పైభాగాలతో పక్షులు స్నానం చేసినట్లయినవి అయ్యి గాలికిని వర్షానికిని కదిలిపోతున్న అగ్రభాగాలు గల చెట్లను అతి కష్టం మీద చేరుతున్నాయి. కురిసిన జలము ఇంకనూ కురుస్తున్న జలము కప్పివేయగా పర్వతము సముద్రం వలె ఉన్నది. జలప్రవాహాలు నిర్మములే అయినను పర్వతములపై ఉన్న గైరికాది ధాతువుల సంపర్కం చేత వాటి బూడిద కలిసి తెల్లగాను ఎర్రగాను మారినవై సర్పముల వలె ప్రవహిస్తున్నాయి. అంతవరకు నిర్మలంగా ఉన్న ప్రవాహాలు కూడా వర్షాకాలం రాగానే కరిగిపోయి ఎర్రనైన జలంతో దారి తప్పి ప్రవహిస్తున్నాయి. ఆనందజనకమైన ఆ వర్షాకాలమునందు వేట అను వ్యాయామం చేయవలెనని సంకల్పించి రథమునెక్కి ధనుర్బాణాలు ధరించి సరయూ నదీ తీరం వైపు వెళ్ళాను. అక్కడ నేను రాత్రి నదిలో నీరు త్రాగు రేవునకు వచ్చు మహిషమును గాని గజమును గాని మరేదైనా క్రూరమృగాన్ని గాని చంపవలెను అనే అభిప్రాయంతో ధనస్సు సిద్ధంగా ఉంచుకొని రాత్రి ఎందొక ఏకాంత ప్రదేశమునందు పొంచి ఉన్నాను. అక్కడ నేను రహస్యంగా పొంచి ఉండి నదీ తీరానికి వచ్చిన ఒక వన్యమృగాన్ని మరొక క్రూరమృగాన్ని అవి చేయు శబ్దమును బట్టి గుర్తించి చంపాను. ఇంతలో అంధకారమునందు కంటికి కనబడని ప్రదేశమునందు నీరు నింపుచున్న కుంభము ధ్వని ఘీంకరించుచున్న ఏనుగు ధ్వని వలె వినపడింది. పిమ్మట ఆ గజాన్ని కొట్టవలెను అనే అభిలాషతో ప్రకాశిస్తున్న సర్పం వంటి బాణం తీసి ఆ ధ్వనిని గురి చూచి విడిచిపెట్టాను. ఆ ప్రాతకాల సమయంలో బాణము మర్మస్థలమునందు గుచ్చుకోగా నీటిలో పడిపోయిన ఒక వన నివాసి అయ్యో అయ్యో అని అరచిన అరుపు స్పష్టంగా వినబడింది. ఆ బాణం తగలగానే అక్కడ ఒక మనుష్య వాక్కు వినబడింది. తపస్సు చేసుకొను నా వంటి వానిపై ఈ శస్త్రం ఎవరు ప్రయోగించారో కదా. నేను జలాన్ని తీసుకుని పోవడానికై రాత్రి ఈ నిర్జనమైన నదికి వచ్చాను. నన్ను బాణంతో ఎవరు కొట్టారో? నేను ఎవరికి ఏం అపకారం చేశాను? హింసను పరిత్యజించి వనంలో లభించే వస్తువులతో వనమునందు జీవిక గడుపుతున్న నా వంటి ఋషికి ఆయుధం చేత మరణాన్ని విధించడానికి కారణం ఏమిటి? జటాభారాన్ని, నారచీరలను, కృష్ణాజినాన్ని ధరించిన నన్ను చంపవలెను అనే కోరిక గలవాడు ఎవడో? అతనికి నేనేం అపకారం చేశాను? అతడెవ్వడో గాని కేవలం అనర్థమును మాత్రమే కలిగించు వ్యర్థమైన కార్యం చేశాడు. గురు తల్ప గమనం చేసిన వానిని ఎవ్వరూ మెచ్చుకోరు. అట్లే నాపై బాణం ప్రయోగించిన వానిని ఎవ్వరూ మెచ్చుకోరు. నేను మరణిస్తున్నందుకు నన్ను గూర్చి నాకు అంతగా విచారం లేదు. నాకు మరణం సంప్రాప్తించినందులకు నా తల్లిదండ్రులను ఇద్దరిని గూర్చి మాత్రమే విచారిస్తున్నాను. నేను ఆ వృద్ధ దంపతులను చిరకాలం నుంచి పోషిస్తున్నాను. నేను మరణించిన పిమ్మట వారు ఏ విధంగా జీవితాన్ని సాగిస్తారో కదా. నా తల్లిదండ్రులు నేను కూడా నాకు తగిలిన ఒకే బాణం చేత చంపబడ్డాం. ఈ విధంగా మమ్మల్ని అందరినీ చంపిన ఆ మనోనిగ్రహం లేని పరమ మూఢుడు ఎవడో కదా.
దీనములైన ఆ మాటలు వినగానే ధర్మమునందు ఆసక్తి గల నాకు చాలా వ్యథ కలిగింది. నా చేతుల నుంచి శరచాపాలు జారి నేలపై పడ్డాయి. రాత్రి ఆ విధంగా మిక్కిలి విలపిస్తున్న అతని దీన వచనాలు విని నా మనస్సు చాలా వికలమైపోయింది. బలం ఉడిగిపోయి మనస్సులో మిగుల దుఃఖిస్తూ నేను ఆ ప్రదేశానికి వెళ్ళి సరయూ నదీ తీరమున బాణముచే హతుడై శల్యము చేత పీడింపబడుతూ నేలపై పడి ఉన్న మునికుమారుని చూశాను. అతని జటాభారము విడిపోయి చెదరి ఉంది. కలశంలోని ఉదకం దూరంగా పడిపోయింది. అతని శరీరమంతా కూడా పరాగం చేత రక్తం చేత కప్పబడి ఉంది. భయపడి దిగులు చెందిన మనస్సు గల నన్ను అతడు తన తేజస్సు చేత కాల్చివేయదలుచుకున్నాడా అన్నట్లు నేత్రములతో పైకి చూసి పరుషంగా ఈ విధంగా పలికాడు. రాజా, నా తల్లిదండ్రుల కోసం జలం తీసుకుని పోవచున్న నన్ను ఈ విధంగా కొట్టావే. వనంలో నివసిస్తున్న నేను నీకు ఏ అపకారం చేశాను? ఒక్క బాణంతో నన్ను మర్మస్థానమునందు కొట్టడం చేత వృద్ధులు అంధులు అయిన నా తల్లిదండ్రులను కూడా చంపినట్లయింది కదా. దప్పికొన్న దుర్బలులు అంధులు అయిన నా తల్లిదండ్రులు నా కోసం నిరీక్షిస్తూ నేను జలాన్ని తీసుకువస్తాను అనే ఆశతో అతి కష్టంగా దప్పికను ఆపుకుంటూ ఉంటారు. నేను ఈ విధంగా నేలపై పడి ఉన్నట్లు నా తండ్రికి తెలియదు. దీనిని బట్టి తపస్సునకు గాని శాస్త్రజ్ఞానమునకు గాని ప్రయోజనం ఏమీ లేదని నిశ్చయంగా చెప్పవచ్చు. దుర్బలుడై నడవడానికి కూడా శక్తి లేని నా తండ్రి ఈ విషయం తెలిసినా కూడా ఏం చేయగలడు? పక్కనున్న వృక్షాన్ని నరికివేస్తూ ఉండగా మరొక వృక్షం దానినెట్లు రక్షింపజాలదో అట్లే అతడు ఏమీ చెయ్యజాలడు. రగిలిన అగ్ని వనమును దహించినట్లు నా తండ్రి కోపించి నిన్ను దహించకుండా ఉండాలి అంటే నీవే వెంటనే వెళ్ళి నా తండ్రికి ఈ విషయాన్ని చెప్పు. ఈ కాలిబాట నా తండ్రి ఆశ్రమానికి పోతుంది. నీవు వెళ్ళి అతన్ని బ్రతిమాలుకో. ఆ విధంగా చేస్తే అతను నిన్ను శపించకుండా విడిచిపెడతాడు. నా శరీరం నుండి బాణశల్యం తీసివేయి. వాడి అయిన నీ బాణం నా మర్మస్థానాన్ని జలవేగము మృదువైన ఎత్తైన తీరమును పీడించినట్లు పీడిస్తోంది. అతడు శల్యమును తొలగించు విషయమున శల్యము లాగివేయకున్నచో ఇతని ప్రాణములు పోక బాధపడును. శల్యాన్ని తీసివేస్తే మరణిస్తాడు. ఇప్పుడేం చేయాలి అనే చింత నాకు కలిగింది. అప్పుడా మునికుమారుడు దుఃఖితుడనై దీనుడనై శోకంతో వ్యాకులుడనై ఉన్న నా మనస్సులోని భావాన్ని గ్రహించాడు. అతడు బాధతో కృంగిపోయి అవయవములన్నీ కూడా మెలికలు తిరగగా నేలపై దొర్లుతూ మరణోన్ముఖుడై చాలా దుఃఖిస్తూ నాతో అతి కష్టం మీద ఈ విధంగా అన్నాడు. నేను ధైర్యంతో శోకాన్ని అణగద్రొక్కుకుని స్థిరచిత్తుడను అవుతున్నాను. బ్రహ్మహత్యా పాపం చేసి తినే అని భయపడకు. నేను బ్రాహ్మణుడను కాను. నీవు మనస్సులో బాధపడకు. నేను వైశ్య జాతీయునకు శూద్రస్త్రీయందు జన్మించిన వాడను. మర్మస్థానమునందు బాణము తగిలి తిరిగిపోవుచు నేలపై దొర్లుతున్న అతడు అతి కష్టము మీద నాతో ఈ మాటలు చెప్పాడు. శరీరము ముడుచుకొని పోవగా అతని చేష్టలు కూడా తగ్గిపోయాయి. అప్పుడు అతని శరీరం నుంచి నేను బాణాన్ని లాగివేశాను.
ఆ సమయమునందు ఆ తపోధనుడు కండ్లెత్తి నా వైపు చూసి భయపడుతూ ప్రాణాలు విడిచిపెట్టాడు. కౌసల్య మర్మ ప్రదేశమునందు తగిలిన గాయంచే కలిగిన బాధచే విలపించి ఎడతెగక నిట్టూరుస్తూ నీళ్లతో తడిసి సరయూ నదిలో పడి ఉన్న అతన్ని చూడగానే నాకు చాలా దుఃఖం కలిగింది
అని పలికాడు దశరథుడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం 63వ సర్గయందులి గల 1వ శ్లోకం నుంచి 56వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దశరథుడు పూర్వము తాను మునికుమారుని చంపిన వృత్తాంతాన్ని కౌసల్యకు వినిపించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం 64వ సర్గయందు గల 1వ శ్లోకం నుంచి 79వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దశరథుడు రోదిస్తూ అర్ధరాత్రి సమయమున ప్రాణములు విడుచుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.